Hello friends, welcome to my channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతుంది కదా, మరి నాకు ఒక అయితే ఒక ఐడియా వచ్చేసింది. ఏంటి అంటే వాక్కాయలు అండ్ చేప తలకాయతో పులుసు పెడదామని. ఎవరికన్నా ఇలాంటి ఆలోచన ఎప్పుడు వచ్చిందా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే వాక్కాయలు క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, వాక్కాయలు మార్కెట్లో దొరుకుతాయి. క్లీన్ చేసేసుకొని ఇప్పుడు దానికి కావాల్సినటువంటి పదార్థాలు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిల్ పెట్టేసుకొని అందులో వేసేసుకుందాం. సో ఇప్పుడు కాసేపు అవి మగ్గిన తర్వాత దాంట్లో ఏం చేద్దామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాం. చూసారు ఫ్రెండ్స్, సో వాక్కాయ చేప తలకాయ వినడానికి కూడా భలే ఉంది కదా ఫ్రెండ్స్. సో నాలాంటి ఆలోచన మీకు ఎవరికన్నా వచ్చి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అదే ఫిష్ ఉంది కదా, మిగతా పార్ట్ తలకాయ కాకుండా మిగతా పార్ట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసేసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అప్పుడు దాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మనకి ఫిష్ ఫ్రై కావాలంటే మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. సో దీన్ని అయితే ఇలా ఫిష్ ఫ్రై చేసేసుకుందాము. ఆ తర్వాత మరి వాక్కాయ చేప తలకాయ దానికి ఏం వేసుకుందామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత దాన్ని చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఏం చేద్దామంటే అలాగే అందులోనే ఉప్పు, కారం, వాక్కాయలు వేసేసి బాగా మగ్గనిద్దాము. ఫస్ట్ వాక్కాయలు వేసేసుకొని ఆ తర్వాత బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. వాక్కాయలు బాగా మగ్గాలన్నమాట. సో ఈలోపు ఏం చేద్దామంటే మన ఫిష్ ఫ్రై ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూసారు కదా, చక్కగా నిగనిగలాడిపోతున్నాయి కదా రెడ్గా. సో చూడండి, వర్షం పడుతూ ఉంటే ఇలా ఫిష్ డీప్ ఫ్రై చేసుకొని తింటూ ఉంటే ఆ టేస్టే వేరబ్బా. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అందులో పసుపు, కారం, అలాగే ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని దాంట్లో కొంచెము ఒక రెండు గ్లాసుల వరకు కూడా వాటర్ పోసేసుకుంటాను నేను.
Kana wala ka lou da suna lei.
బాగా కలుపుకుందాం ఫ్రెండ్స్. దాని తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అందులో కొంచెం రెండు గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఏం చేద్దామంటే మన చేప తలకాయలు ఉన్నాయి కదా, ఆ తలకాయలు వచ్చేసి అందులో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇది అన్నమాట వాక్కాయ తలకాయ పులుసు. ఇప్పుడైతే బాగా మగ్గిన తర్వాత గరం మసాలా వేసేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, ఎవరెస్ట్ గరం మసాలా చాలా టేస్టీ ఉంటుంది. కావాలంటే మీరు కొంచెం జీలకర్ర మెంతులు కూడా దంచుకొని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ నేనైతే గరం మసాలా వేస్తున్నా, ఓన్లీ తలకాయ కాబట్టి. సో అది వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఆ తర్వాత
ఆ తర్వాత వాక్కాయ ఫిష్ తలకాయ కర్రీ, దాంతోపాటు fish fry ready friends. So మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.